ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
జై పండుగ సాయన్న, జై పండుగ సాయన్న, జై బహుజన, జై బహుజన, జై బహుజన, జై బహుజన, జై పండుగ సాయన్న, జై పండుగ సాయన్న. ఎస్సీ బీసీ మైనార్టీల ఐక్యత,
ఎస్సీ బీసీ మైనార్టీల ఆత్మగౌరవ పోరాటాలను కొనసాగిస్తాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పోరాటాల ఆత్మగౌరవాలను. జోహార్.
మిత్రుడు శివముద్రాజు గారు, మిగతా వారి బృందం, తర్వాత దీనికి నాయకత్వం వహిస్తున్న, అధ్యక్షత వహిస్తున్న మిత్రుడు తాయప్ప గారు, తర్వాత పాలమూరు యూనివర్సిటీ మా అక్క చెల్లెళ్లకు, చెల్లెమ్మలకు, తమ్ముళ్లకు అందరు కూడా నమస్కారం. నేను బెక్కం జనార్దన్, పండగ సాయన్న నవల రచయితను, అదేవిధంగా పుస్తక రచయితను. ఈ పుస్తకం రాయడానికి దాదాపుగా 3 సంవత్సరాలు నేను అహర్నిశలు పరిశోధన చేసిన, నిద్రాహారాలు మారి దానికోసం పరిశోధన చేసి నేను రాసి ఢిల్లీలో దీనిపైన కాపీరైట్స్ యాక్ట్ కింద దీన్ని రిజిస్ట్రేషన్ చేయించిన దీన్ని ఈ ఆంధ్ర సినీ మీడియా ఏదైతే ఉందో ఈ ఆంధ్ర రచయిత హరిహర వీరమల్లు అనేటోడు, శ్రీనివాసరావు అనేటవాడు ఆంధ్ర రచయిత. ఆడు ఆయనకు సొంతంగా రాయనికే చేతగాక పండుగ సాయన్న పుస్తకాన్ని తీసుకుపోయి, నవలను తీసుకుపోయి కాపీ కొట్టి కాపీరైట్స్ యాక్ట్ను ఉల్లంఘించి ఈరోజు దొంగిలించి ఇందులో ఉన్న అంశాలన్నింటినీ కూడా దొంగిలించి అందులో హరిహర వీరమల్లు సినిమాలో పెట్టిండ్రు. నిజానికైతే హరిహర వీరమల్లు అనే ఒక పాత్రనే చరిత్రలో లేదు. ఇందాక మిత్రుడు చెప్పినట్లుగా హరిహర బుక్కరాయలు ఉన్నాడు కానీ హరిహర వీరమల్లు లేడు. అది కూడా హరిహర బుక్కరాయలు ఆయన 12, 13వ శతాబ్దానికి సంబంధించిన వాడు. ఆ హరిహర వీరమల్లు అనే సినిమాలో ఏదైతే ఉన్నదో అది మొత్తం కూడా పండగ సాయన్న నవల నుంచి దొంగిలించి అందులో నుంచి కాపీరైట్స్కి అగెనెస్ట్గా అందులో నుంచి తీసుకొని ఈరోజు సినిమా తీస్తున్నారు. దాని మీద ఇప్పటికైనా మేము చెప్తున్నాం, ఏదైతే కాపీరైట్స్ చట్టానికి విరుద్ధంగా మీరు తీసుకొని ఇది చేస్తున్నారో వాటన్నింటిని కూడా తొలగించండి. తొలగించి ఈరోజు పండుగ సాయన్న ఈ పాలమూరు వీరుడు, పాలమూరు ప్రజల యొక్క ఆరాధన దైవం, పాలమూరు ప్రజలకు, తర్వాత పండుగ సాయన్న కుటుంబానికి, పండుగ సాయన్న అభిమానులందరూ కూడా బేషరతుగా క్షమాపణ చెప్పి మీరు ముందుకెళ్ళాలి తప్ప మీరు అదేవిధంగా మొండిగా అదేవిధంగా 24 నాడు తీస్తామంటే మీ మీద మీ పాలమూరు ప్రజలు, తర్వాత పండుగ సాయన్న యొక్క అభిమానుల యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. అదేవిధంగా చట్టపరంగా మేము తీసుకునే చర్యలు కూడా మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా చిత్రం యూనిట్కి మేము హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పండుగ సాయన్న యొక్క చరిత్ర దాదాపుగా 150 సంవత్సరాల నుంచి ఉన్న ఒక చరిత్రను చరిత్రకారులందరూ కూడా అన్యాయం చేసి కాలగర్భంలో దాన్ని కప్పిపుచ్చిండ్రు, దాని మీద మన్ను పోసిండ్రు. దాన్ని తొలగించి ఈరోజు ప్రజావీరుడైన ప్రజాయోధుడైన పండుగ సాయన్నను బయటికి తీసి ఈరోజు చరిత్రను బయటకు తీసి ప్రపంచానికి పరిచయం చేస్తే దాన్ని మళ్ళీ కాపీ కొట్టి కనీసం ఆయన పేరు పెట్టకుండా కనీసం ఆ పుస్తకంలో మేము ఇవన్నీ సేకరిస్తున్నాం అనే విషయాన్ని కూడా బయటి ప్రపంచానికి సమాజానికి చెప్పకుండా ఈ విధంగా చట్టవిరుద్ధంగా ఇల్లీగల్గా చేయడం అనేది చాలా పద్ధతి కాదు. ఈ నాగరికత సమాజానికి, ప్రజాస్వామ్య సమాజానికి ఇది పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యంగా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్కు, తర్వాత చిత్రం యూనిట్కు డైరెక్టర్ కానీ తర్వాత ఆ ప్రొడ్యూసర్ కానీ మేము హెచ్చరిక చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు పండుగ సాయన్న అంటే ప్రజాయోధుడు, పండుగ సాయన్న అంటే ఒక త్యాగం, పండుగ సాయన్న అంటే ఒక ప్రజల పక్షాన నిలబడ్డ ఒక త్యాగమూర్తి. చివరికి ఆయన క్షమాపణ చెప్తే వదిలిపెడతామంటే కూడా తల తెగి కింద పడ్డ పనులు కానీ నేను తల దించనని చెప్పి పండుగ సాయన్న ప్రాణత్యాగం చేసిండు. ఆయన సమాధి ఇక్కడే పక్కన ఉన్న వీరన్నపేటలో ఇప్పటికి ఉంది. ఇప్పటికి కూడా ప్రజలు ఒక ఆరాధ్య దైవంగా దేవాలయం పక్కన ఒక దేవునిలాగా ఆయనను తలుస్తున్నారు. అట్లాంటి పవిత్రమైన త్యాగమూర్తి పండుగ సాయన్నను ఈరోజు మీరు అవమానపరచడం అనేది పద్ధతి కాదు. ఇప్పటికైనా బేషరతుగా తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పి అందులో ఉన్న అంశాలను తొలగించాలని చెప్పి, లేకుంటే మేము తీసుకునే చర్యలకు మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని, తదితర పరిణామాలను కూడా మీరు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తూ, ఇది పాలమూరు విద్యార్థుల యొక్క హెచ్చరిక, ఇది పాలమూరు ప్రజల యొక్క హెచ్చరిక, ఇది పండుగ సాయన్న వారసుల యొక్క హెచ్చరిక అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.